నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని మిల్మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా బాగుంటుంది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, ఒకసారి ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ గమనించాలని మనవి అండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ తక్కువ ఉంటాయి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అటు ఇటుగా ఉంటాయండి, అవి తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోని వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా నీళ్లు కాసి వీటిలో వేసేద్దాము. మిల్ మేకర్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేసుకొని వాటిని అయితే పిండి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని దానిలో ఏమైనా డస్ట్ అంతా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి మెత్తబడినవి ఇలా పిండుకొని ఆ నీళ్ళ నుంచి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. ఇలా మొత్తం కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇలా ఈ విధంగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మొత్తం పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక బాండీ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకొని అందులో నాలుగు పావుల ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్న ఈ మిల్ మేకర్ ఏవైతే ఉన్నాయో అవి నూనెలోని వేయించేసుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ముక్క గట్టి పడుతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. అలా నీటిలో నుంచి డైరెక్ట్గా తీసి వేసుకుంటే కర్రీ టేస్ట్ అనిపించదు. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. ఇలా మనం కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి దాదాపు ఇవి వేగిపోయినాయి. ఇలా వేయించేసి పక్కన తీసుకున్నాము. ఇప్పుడు అదే బాండీలోని మనము మరి మూడు పావులు ఆయిల్ వేసుకొని మూడు నాలుగు పావులు ఇప్పుడు దాంట్లోనే పోపు గింజలు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకుందాము. అలా వేసుకోండి పోపు గింజలు, అవి చిటపటమంటున్నాయి. ఇంకా ఉల్లిపాయలు, నెక్స్ట్ ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను నేను. కొంచెం కర్రీ ఎక్కువ కావడానికి తిక్కుగా ఉంటుందని మూడు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని వాటిని ఉడికించుకోవాలి. మనకి చాలా తిక్కుగా వస్తుందన్నమాట కర్రీ అయితే. ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను, ఇలాగ చేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలంటే తగినంత సాల్ట్ వేసుకుందాము. కొంచెం తక్కువగా వేసుకోండి, చాలపోతే మరైనా వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికడంత జీలకర్ర పొడి, చిటికడంత మెంతి పొడి వేసాను. ఈ మసాలాలు మనకి అన్ని వేయించి పొడి చేసినవి ఇంట్లోనే. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగా ఈ మసాలాలు చూడండి, మనకు ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి. ఉల్లిపాయ అయితే ఒక యాభై అరవై శాతం వేగిపోయినాయి చూడండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, అది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలుపుదాము. అలా కలుపుతూ వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ముందైతే మనము టమోటా వేసుకున్నాము. ఈ టమోటా ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయి అటు ఇటుగా. చిన్న ముక్కలు కట్ చేసి వేసాను ఈ విధంగా. ఇవి కూడా ఉడికించేసుకుందాం. అలాగా హై ఫ్లేమ్లోనైనా పెట్టి ఉడికించుకోవచ్చు, కానీ అంత అవసరం ఉండదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అలాగా నిదానంగా ఉడికించుకుంటే కుక్ అయిపోతుంది టమాటా అంతా కూడా. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి టమాటా అయితే. ఉప్పు వేసాం కాబట్టి మనకి కొంచెం త్వరగానే ఉడికిపోతుంది చూడండి. ఇప్పుడు మనం కారం తీసుకున్నాం, ఒక స్పూన్ అంత కారము, ఒక చిన్న స్పూన్తోనే గరం మసాలా వేసాను. కారం అయితే మీరు టేస్ట్కి ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. అలాగే కారం కూడా కొంత ఎక్కువ ఉంటుంది కాయలు, కొంత మిరపకాయలు తక్కువ ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, టమాటా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిల్ మేకర్ మనం ఫ్రై చేసుకున్న అన్నీ తీసి ఇందులో వేసేసుకొని వీటిని కూడా ఉడికించేసుకుందాము. అలా ఉడికించుకోవాలి. మొత్తం కూడా మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా ఉడికించేసుకొని తీసుకోవాలండి. మనకి మటన్ చికెన్ మించిన రుచితో వచ్చింది కర్రీ అయితే, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు మనం కారం వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నాక కొన్ని వాటర్ అయితే వేసాను. ఒక బౌల్ ఉంటాయి, చిన్న కప్పు, ఆ వాటర్ వేసుకుని వాటర్ కూడా ఉడికి దగ్గరకు వచ్చే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే దగ్గరకు వస్తుంది బాగా, చాలా బాగుంటుంది. కొంచెం కసూరి మెతి, మెంతిపొడి వేసాము, అది చూసి వేసుకోండి, మళ్ళీ చేదయ్యే అవకాశం ఉంటుంది. కసూరి మెతి చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి నార్మల్గా వేసుకోవచ్చు, ఈ విషయాన్ని గమనించండి. చూడు, మన కర్రీ అయితే మన ఆయిల్కు సపరేట్ అయ్యి పైన కనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా ఒకసారి కలుపుదాం అడుగు పట్టకుండా. కొత్తిమీర వేసిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఎంత తిక్కుగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు నాకు ఒక్క లైక్ ఇస్తే నాకు ఎంకరేజ్ చేసినట్లుగా నేను ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మనకి ఎంతో గుమగుమలాడే meal maker tomato curry ready అయిపోయింది. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థం అవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.